Hi friends, hello everyone. Summer వచ్చేసింది. Summer special fruit mango. మనం ఇప్పుడు నోరూరించే తీపి మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా? ఇప్పుడు మనం దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మామిడికాయలు థర్టీ, కల్లుప్పు హాఫ్ కేజీ, పచ్చికారం త్రీ హండ్రెడ్ గ్రామ్స్, వెల్లుల్లి టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఆవాలు త్రీ హండ్రెడ్ గ్రామ్స్, మెంతులు థర్టీ గ్రామ్స్, వేరుశనగ పలుకుల నూనె వన్ లీటర్, బెల్లం టూ కేజెస్. ఇప్పుడు మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ముందుగా ఇప్పుడు మేము మామిడికాయలు తీపిచ్చుకుందానికి చెప్పేసి మా చెట్లకున్న కాయలన్నీ తీపిచ్చుకున్నాం అనమాట. తీయించుకున్నాక వాటికి జీడి అది ఉందని చెప్పేసి ఇట్లా ఆరబెట్టాము. ఆరబెట్టిన ఆరబెట్టిన తర్వాత వాటర్ తీసుకొని అందులో కాయలన్నీ వేసి మనం వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్నాక మనం ఇలా ఈ విధంగా కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం అన్నీ ఆరబెట్టుకోవాలి. దానికి వాటర్ ఉండకూడదండి, అసలు తడి తగలకూడదని చెప్పేసి వాటర్ మొత్తం డ్రై అయిపోయాక మనం పీలర్ తీసుకొని ఈ విధంగా మామిడికాయ తొక్కంతా తీసుకున్నాం మేము. ఏదైనా మామిడికాయ తొక్కు తీసుకునేది తీసుకొని మీరు మామిడికాయ తొక్కు తీసేసుకోవచ్చు. తీసేసుకున్నాక మనం తురుముకునేది తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తురుముకుంటే మనకి ఈ విధంగా మామిడికాయ తురుము వస్తుంది అనమాట. ఈ తురుమునంతా తీసుకొని ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకొని నేను అందులో కొంచెం మామిడికాయ తురుము, కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. ఆ విధంగా బకెట్లో వేసుకుంటున్నాను. ప్లాస్టిక్ బకెట్ తీసుకోవచ్చు, కొంతమంది ప్లాస్టిక్ టబ్ తీసుకుంటారు, ఏదైనా తీసుకోవచ్చు అండి. కానీ ప్లాస్టిక్నే తీసుకోవాలి. ప్లాస్టిక్ టబ్ ఆర్ బకెట్ ఏదైనా తీసుకోవచ్చు. కానీ స్టీల్ are silver పాత్రలు తీసుకోకూడదు, కల్లుప్పు వేస్తాం కదా, సో అది పాడైపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి ప్లాస్టిక్ని యూస్ చేస్తారు అందరూ. చూడండి, ఇక్కడ నేను మామిడికాయ తురుము, కొంచెం కల్లుప్పు ఈ విధంగా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వేస్తున్నాను చూడండి. కొంచెం తురుము, కొంచెం కల్లుప్పు ఈ విధంగా వేసుకున్నాక దాని మీద మూత పెట్టి ఒక two days or three days అలా కదపకుండా ఉంచాలండి. మనకి అందులోంచి వాటర్ వస్తుంది. మనం ఇప్పుడు వా అంటే ఈ విధంగా ఒక వడకొట్టుకున్నది తీసుకొని ఈ విధంగా స్క్వీజ్ చేస్తే మనకు అందులోంచి లిక్విడ్ వస్తుంది అనమాట. లిక్విడ్ ఈ విధంగా దీన్ని మామిడికాయ ఊట అంటారు. లిక్విడ్ వస్తుంది. ఈ విధంగా మొత్తం చేసుకున్నాక మనకి ఈ బకెట్లో ఈ వా వాటర్ని అంతా మనం ఎండబెట్టుకోవాలి ఫైవ్ డేస్. రిమైనింగ్ మనకు వచ్చిన మామిడికాయ తురుమునంతా కూడా మనం ఒక ఫైవ్ డేస్ ఇలా తీసుకొని పలచగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఫైవ్ డేస్ చేసుకుంటే ఎండబెట్టుకోవాలి. ఇలాగా ఎండబెట్టుకున్నాక మనకి ఈ విధంగా తయారవుతుంది. ఈ విధంగా మనకి ఇలా పట్టుకొని చూస్తే మనకి ఇంకా ఫుల్గా డ్రై అయిపోయింది. పచ్చడి కలుపుకోవడానికి ఇంకా మనకి రెడీగా ఉందన్నమాట. నెక్స్ట్ ఒక గిన్నెలో మనం ఆల్రెడీ బెల్లాన్ని తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని చిన్నగా తురుముకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. తర్వాత వేరుశనగ నూనె కూడా తీసుకొని బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు తీసుకొని మిక్సీకి కొట్టుకోవాలి. ఇది ఆవాలు ఏమీ ఫ్రై చేయాల్సిన పని లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, మిక్సీ కొట్టేసుకోవచ్చు. మనం ఎంత గ్రామ్స్ అయితే తీసుకుంటున్నామో అంత. నెక్స్ట్ మనం ఆల్రెడీ మనం మెల్ట్ స్టవ్ మీద పెట్టాం కదా, ఈ విధంగా మనకి మెల్ట్ అవుతుంది. ఇంకా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, ఫైవ్ టు టెన్ మినిట్స్లో మెల్ట్ అయిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం తిప్పుకుంటూ ఉండాలి, మెల్ట్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని ఈ మధ్యలో తొక్కంతా తీసేసుకొని దాన్ని రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్నాక దానికి వేడి వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి పచ్చివాసన పోతుందండి వెల్లుల్లిపాయలకి. సో వేడి వేడి నూనెలో ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ మనకి ఈ విధంగా మెల్ట్ అయిపోయింది, మొత్తం కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం వడకట్టుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటుంది బెల్లంలో, ఇసుక ఏదైనా డస్ట్ ఉంటుందని చెప్పేసి మనం వడకట్టుకుంటాము. వడకట్టుకుంటే అందులో డస్ట్ అంతా తీసి మళ్ళీ స్టవ్ మీద అదే మెల్ట్ అయిపోయిన బెల్లం పెడితే మనకి ఈ విధంగా తీగపాకం వస్తుందండి. మరిగిస్తే బాగా ఈ విధంగా పట్టుకొని చూస్తే ఇలా తీగపాకం వచ్చిందని చెక్ చేసుకొని, అండ్ నెక్స్ట్ లేదంటే ఒక ఒక వాటర్ తీసుకొని ఒక చిన్న బౌల్లో అందులో ఇలా వేసినా సరే మనకి స్టిక్ అయిపోతుందండి, మూవ్ అవ్వకుండా ఫ్లో అవ్వకుండా. ఇది కూడా ఒక టిప్ మనం చెక్ చేసుకోవడానికి తీగపాకం వచ్చిందా లేదా అని. ఇది వచ్చేసాక ఇంకా తీగపాకం వచ్చేసింది అనుకుంటే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకో గిన్నె తీసుకొని వేరుశనగ నూనెలో మనం మెంతులు కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఫ్రై చేసి పెట్టుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మామిడికాయ తురుముని తీసుకొని ఈ విధంగా పచ్చడి కలుపుకునే ప్రాసెస్ చూద్దామండి. త్రీ మ్యాంగో కారం ప్యాకెట్ తీసుకొని నేను ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆవపిండి ఉంది కదా, ఆవాలు పొడి చేసి పెట్టుకున్న అది కూడా వేసుకున్నాను. మనం త్రీ మ్యాంగో కారమే కాకుండా ఏ కారం ప్యాకెట్ అయినా వేసుకోవచ్చండి, కాకపోతే పచ్చి కారమే వేసుకోవాలి. సో అది వేసుకున్నాక ఈ విధంగా కలుపుకుంటూ మళ్ళీ వేడివేడిగా ఆల్రెడీ నూనె రెడీ చేసి పెట్టుకున్నాం కదా, బాయిల్ చేసి వేరుశనగ నూనె, అది కొంచెం వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఒక గరిటె తీసుకొని దానికి ఏం తడి లేకుండా చూసుకోవాలండి. మనం ఇప్పుడు తీసుకునే దేనికన్నా తడి తగిలితే మనకి పచ్చడి ఫంగస్ పట్టి ఖరాబ్ అయిపోయే, మనకి పాడైపోయే అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి మనం ఏది తీసుకున్నా తడి లేకుండా చూసుకోవాలి. కొంచెం కొంచెంగా మనం వేసుకొని నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు కూడా ఈ విధంగా మనం వేసుకుంటాము. ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నవి. మెంతులు కూడా వేసేసుకున్నాక తర్వాత బెల్లం కూడా తీగపాకం వచ్చేలా పెట్టుకున్నాం కదా, అది కూడా రెడీ అది కూడా మెల్లమెల్లగా కొంచెం కొంచెం వేసుకుంటాము. వేసుకున్నాక ఇంకా కొంచెం అంటే కొంచెం కొంచెం వేసుకుంటే మొత్తం అంతా కలుస్తుందని చెప్పేసి కొంచెం కొంచెం వేసుకొని మొత్తం కలుపుకుంటామన్నమాట. ఈ విధంగా తీగపాకం వచ్చేలాగా బెల్లం చూసుకోవాలండి. ఎందుకంటే నార్మల్గా వేసేసామనుకోండి పాకం జస్ట్ పట్టేసి మనకి మనకి పచ్చడి వచ్చేసి నిలవ పచ్చడి కదండి, సంవత్సరం ఉండాలి, మనకి పా మనకి పాడైపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి బెల్లం ఖచ్చితంగా తీగపాకం వచ్చేలాగా చూసుకోవాలి మనము పచ్చడి చేసుకునే ముందు. ఇదంతా అయిపోయాక కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి.
పైకి కిందకి మొత్తం మామిడికాయ తురుము అంతా కలిసేలాగా మనం చూసుకుంటూ కలుపుతూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. దీని తర్వాత మనకి ఇప్పుడు ఆల్రెడీ మనకి ఊట రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఎండబెట్టుకున్నాం. అది కూడా తీసుకొని ఒక టీ ఒక స్ట్రైనర్ తీసుకున్నాను నేను. అందులో వడకట్టుకొని వేసుకున్నాను అనమాట. డైరెక్ట్గానే వేసేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే ఏమైనా డస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి బయట ఎండబెట్టాం కదా అని చెప్పేసి ఇట్లా వేసుకుంటున్నాను, డస్ట్ ఉంటే వచ్చేస్తుందని. మనకి ఇందులో కల్లుప్పు కూడా ఉంటుందండి. అంటే మనకి ఆ వాటర్లో కల్లుప్పు కూడా మిక్స్ అయ్యి ఉంటుంది. ఉప్పు ఉప్పు మామిడికాయ వాటర్ మిక్స్ అయ్యి ఉంటుంది. సో మనం స్పెషల్గా మళ్ళీ ఉప్పు అది యాడ్ చేసుకునే పని లేదు. బట్ ఏమైనా టేస్ట్ అది సరిపోతే లాస్ట్లో మన టేస్ట్కి తగ్గట్టు ఏమన్నా మన ప్రిఫరెన్స్కి బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా మామిడికాయ పచ్చడి అంతా రెడీ అయిపోయిందండి. మొత్తం ఇప్పుడు కలుపుకోవాలి ఒకసారి, అంతా కలిసే విధంగా కలుపుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇంకా మనకి ఫైనల్ అవుట్పుట్ వచ్చేసింది. ఇంకా మనకి ఇంకా గుమగుమలాడే తీపి మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగా వస్తుంది. మా పాపకైతే చాలా ఇష్టం, రెడీగా ఉంది. ఇంకా ఫుల్ బౌల్ వేసేద్దామని తినేద్దామని రెడీగా ఉంది తను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.